కాకా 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 లేచిండు, నిద్ర లేచిండు, లేచి ఫామ్ హౌస్ లా నవగ్రహ చండీ యాగం చేసిండు. కాకా నవగ్రహ చండీ యాగం ఎందుకు చేసిండంటే కవితకు సంబంధించిన రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉంది. అలిగి వెళ్ళిపోయిన కేటీఆర్ అమెరికా నుంచి రావాలి. హరీష్ రావు మీద భయాందోళనకరమైన పరిస్థితి ఉంది. హరీష్ రావు పార్టీని చీల్చుతాడన్న భయం ఉంది. కాబట్టి మళ్ళీ వేద పండితులు చెప్పారట, నీకు నచ్చిన ఆరు అనే అంక వచ్చే విధంగా నువ్వు మళ్ళీ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో పూజలు చేయాలి, నవగ్రహ చండీ యాగం చేయాలంటే ఇరవై ఒక్క వేద పండితులను కలుపుకొని ఆరో తారీఖు నాడు ఇరవై ఒక్క వేద పండితులు అంటే టూ ప్లస్ వన్ త్రీ, మధ్యాహ్నం మూడు గంటల కంటే ప్లస్ త్రీ ఆరు, అది ఆరో తారీఖు నాడు అని చెప్పడంతో కాకా మళ్ళీ నవగ్రహ చండీ యాగం చేసిండట కేసీఆర్. కాకా కాకా నువ్వు నవగ్రహ చండీ యాగాలు కాదు కాకా, బురదల్లో కొట్టుకుపోయిన ప్రజలను ఆదుకునే ప్రయత్నం చెయ్యి. కాకా నువ్వు బురదల్లో కొట్టుకుపోయినా వరదంలో కొట్టుకుపోయినా తెలంగాణ రాష్ట్రం దుఃఖాన్ని తూర్చే ప్రయత్నం చెయ్యాలి తప్ప నీ బిడ్డ కోసమో అలిగి వెళ్ళిన కేటీఆర్ కోసమో పార్టీని తీర్చుతాడన్న హరీష్ కోసమో భయపడి చండీ యాగాలు చెయ్యకు కాక. యాగం చేస్తే ఏమొస్తుంది కాక? నీలో ఉన్న దైవత్వాన్ని ప్రదర్శించు. తెలంగాణ ప్రజలు పది సంవత్సరాల పాటు నీకు అధికారాన్ని ఇచ్చి తెలంగాణలో నిన్నే దైవంగా పనిచేసిర్రు, నిన్నే పెద్ద నాయకుని చేసిర్రు. నువ్వే తెలంగాణ దిక్సూచికని చేస్తే తెలంగాణ ప్రజల మనసు విరిచేసినవు, తెలంగాణ ప్రజల ఆత్మహత్యను పురిగొలిపినవు, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి అతలాకుతలం చేసి తెలంగాణ ప్రజలను ఎక్కడికక్కడ జైల పాలు చేసి తెలంగాణ ఉద్యోగులను నిర్వీర్యంగా చేసి తెలంగాణ ప్రజల మనసును విరిచేసినవు కాక. నువ్వు చేయాల్సింది చండీ యాగం కాదు కాక, ప్రజల బాట, పోరు బాట. ప్రజల కోసం నువ్వు మునుపట్ల రాటు తేలాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని పన ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేయాలి. మనుషుల్ని కలవలేని నీలో మానవత్వం ఎక్కడిది కాక? సాటి మనిషిని కలవనీకే సిగ్గుపడే విధంగా సాటి మనిషిని చులకనగా చూసే నీ భావాన్ని తీసేసుకుంటేనే దైవం నీలో వస్తుంది కాక. కాకా ఓ కాకా, అవ్వా శోభక్క, కాకా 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 నువ్వు ట్వంటీ వన్ ఇరవై ఒక్క మంది వేద పండితులు అంటే టూ ప్లస్ వన్ త్రీ అన్నట్టు మధ్యాహ్నం మూడు గంటలకు అంటే ఆరు వచ్చే అంకె. మళ్ళా నిన్న ఆరు తారీఖు, నిన్న నిన్న ఆరో తారీఖు సెప్టెంబర్ నెల అంటే nine plus six is equal to పదిహేను plus one is equal to ఆరు రావాలి. ఇక్కడ ఆరు రావాలి. ఈ ఆరు సెంటిమెంట్ తీసేయి కాక, ఈ ఆరు సెంటిమెంట్ తీసేయి. సెంటిమెంట్ తోటి ప్రజల మనసును గెలవలేవు కాక, అదృశ్య సంఖ్యలతోటి ప్రజల మనసును గెలవలేవు. రాజకీయాలలో ప్రజల తరపున కొట్లాడాలి, ప్రజల కోసం త్యాగం చేయాలి, ప్రజల కోసం పనిచేయాలి. నీ ఆశ శ్వాస ధ్యాస ప్రజల మీద ఉండాలి కాక. ఎప్పుడు తెలంగాణ ప్రజా ప్రభుత్వం చేస్తుంది, మంచి చేస్తే అభినందించేంత శక్తి కూడా ఉండాలి కాక. నువ్వు ఎందుకు కాక కేసీఆర్ కాక మళ్ళీ పూజలు పునస్కారాల పేరుతో బిడ్డ కోసం, అమెరికాలో ఉన్న కొడుకు రావడం కోసం హరీష్ పార్టీని చీల్చొద్దని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ శుక్రవారం తన ఫామ్ హౌస్ లో నవగ్రహ చండీ యాగం చేయించారు. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ లో ఈ యాగం జరిగింది. ఇరవై ఒక్క మంది వేద పండితులు ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు పూజలు చేశారు. ఈ యాగంలో కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత, ఆమె భర్త అనిల్, బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, జీవన్ రెడ్డి, శభాష్ రెడ్డి, సుభాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కవిత రాజకీయ జీవితం అనుకూలంగా లేకపోవడం, అయ్యో కాకా, కవిత రాజకీయ జీవితం అనుకూలంగా లేకపోవడం, వెళ్లిపోయిన కేటీఆర్ అమెరికా నుంచి తిరిగి రాకపోవడం, వేద పండితుల సూచనల మేరకు నవగ్రహ చండీ యాగం నిర్వహించారని పార్టీ నేతలు తెలుపుతా ఉన్నారు. ఏడికి వచ్చింది తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కథం. ప్రజలను ప్రేమించకుండా సాటి మనిషిని మనిషిగా చూడలేని నీకు ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా దేవుడు సైతం నిన్ను క్షమించడు. దేవుడు సైతం క్షమించలేని తప్పులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ముక్కలు చేసి, తెలంగాణ ప్రజల మనసు విరిచేసి, తెలంగాణ నిరుద్యోగులతోటి ఆటలాడుకొని, తెలంగాణ రాష్ట్ర సంపదనంతా నీ ఒక్కటి చెంతకే తెచ్చుకొని తెలంగాణ ప్రజలను సత్రాలు చేసినవు కాక నిన్ను దేవుడు కూడా క్షమించడు. నువ్వు నవగ్రహ చండీ యాగం చేసినా, సహస్ర చండీ యాగం చేసినా, ఎన్ని తప్పు నువ్వు చేసిన తప్పులకు ఎన్ని యాగాలు చేసినా దేవుడు సైతం నిన్ను క్షమించడని మన న్యూస్ ఛానల్ ద్వారా చెప్తూ, కాకా నువ్వు టూ రెండు ఇరవై ఒక్క వేద పండితులు ప్లస్ మూడు గంటల కానీ ఆరు, సెప్టెంబర్ నెల అని తొమ్మిదో నెల అని ప్లస్ ఆరు పెట్టి ఇచ్చుకొని పెడితే ఆరు వచ్చేటట్టు ఎన్ని ఆరులు వచ్చేటట్టు చేసినా, అరగుండుతోటి ప్రదక్షిణ చేసినా, నువ్వు తెలంగాణ ప్రజలకు చేసిన ద్రోహం ముందట దేవుడు సైతం నిన్ను క్షమించడు కాక మన న్యూస్ ఛానల్ ద్వారా చెప్తూ ఈనాటి న్యూస్ కార్యక్రమాలకు ముగింపు.